హాయ్ అండి, నమస్తే. కిడ్స్కి మనకు లంచ్ బాక్స్లో ఏదేదో చేద్దాం అనుకుంటాం. ఒకసారి టైం లేనప్పుడు చాలా తొందరగా ఒక రెసిపీ చేయాలనుకున్నప్పుడు ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి ఫేవరెట్ రెసిపీ కూడా ఇది. అదే అండి egg fried rice. దీన్ని చాలా రకరకాలుగా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ మనం రైస్ అనేది వండుకోవాలి. వండుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారపరచుకోండి. ఎందుకంటే ఇలా చేస్తే ఏంటంటే రైస్ చల్లారాక మనకు మంచి పొడి పొడిగా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లో పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, తర్వాత కొద్దిగా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు కారం. కారం మాత్రం కొద్దిగా తక్కువనే వేసుకుంటున్నాం, ఎందుకంటే పిల్లలకు కాబట్టి. లైట్గా వాటర్ యాడ్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఇది మిశ్రమం అంతా మంచిగా కలుపుకోవాలి. కారం, మిరియాల పొడి, సాల్ట్. తర్వాత దీంట్లో రెండు ఎగ్స్, రెండు లేదా మూడు లేకపోతే నాలుగు, మీ ఇష్టం అండి, ఎంత క్వాంటిటీ అంత వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారము మంచి ఎగ్స్ మిశ్రమం అంతా మిక్స్ చేసుకొని దీంట్లో ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ మిశ్రమం అంతా దాంట్లో వేసుకొని కొద్దిగా సేపు అయినాక అలాగే ఉంచేసుకొని తర్వాత కలుపుకోవాలి. మనము ఎగ్ అనేది పొడి పొడిగా చేసుకోవాలి. ఫస్ట్ ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి ఆయిల్లోనే ఎగ్ వేసి చేయొచ్చు, లేకపోతే ఈ స్టైల్లో అయినా చేయొచ్చు. ఈ స్టైల్లో చేస్తే ఏంటంటే మనకు ఎగ్ అనేది విడివిడిగా ఉంటుంది. ఇలా చేస్తే పిల్లలు ఇష్టపడతారు. తర్వాత దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక బగారాకు రెండు పచ్చిమిర్చి, తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ మీడియం సైజు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో మీరు మొత్తం పచ్చిమిర్చితో చేయాలనుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే లైట్గా కారం యాడ్ చేసుకోవాలంటే దాని తగ్గట్టు పచ్చిమిర్చి కారం అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. తర్వాత ఆనియన్స్ అనేది ఫాస్ట్గా వేగాలంటే ఈ ఆయిల్లోనే లైట్గా సాల్ట్ వేసుకొని వేయించుకున్నాం అనుకోండి, ఆయిల్ అండ్ ఆనియన్స్ అనేది చాలా ఫాస్ట్గా మనకు గోల్డెన్ కలర్ అయిపోతాయి, వేగుతాయి కూడా. మనకు ఆనియన్స్ దీంట్లో ఎక్కువ వేస్తేనే టేస్ట్ మనకు డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇలా వన్స్ మనకు ఆనియన్ అనేది గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ అయ్యాక దాంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇదంతా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, దాని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వన్స్ మనకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక ఇప్పుడు దాంట్లో కారం అనేది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా ఏం వేసుకోవట్లేదు నేను. దీని బదులు నేను మిరియాల పొడి యాడ్ చేసుకున్నాను ఒక పావు టీ స్పూన్ వరకు. పిల్లలు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళకి ఓన్లీ మిరియాల పొడి వేసి కూడా చేయొచ్చు. ఇప్పుడు ఇది బాగా మిశ్రమం అంతా వేగింది కదండి. దీంట్లో ఇంకా కొంచెం ఫ్లేవర్ పెంచాలంటే చిటికెడు అట్లా గరం మసాలా వేసుకోండి. తర్వాత ఇది ఆయిల్లో మనకు ఫ్రై అయిపోయింది కదా బాగా. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాం. ఈ రైస్ యాడ్ చేసుకున్నాక దీంట్లోనే మనం ఆల్రెడీ వేయించుకున్నాం కదండి ఎగ్ పొరుటు, అది దాంట్లో వేసుకోవాలి.
ఇది వేసుకొని బాగా కలుపుకోండి. ఈ మిశ్రమం అంతా ఎగ్ రైస్ అంతా చూసారు కదా, మనకు ఆయిల్లో వేస్తే ఎగ్ పురుటు అనేది ఇలా ఉండదు. ఇలా సపరేట్గా వేయించుకున్నాం అనుకోండి, ఎగ్ అనేది సపరేట్గా ఉంటుంది మనకు. ఈ రైస్ ఆయిల్కి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర ఆకు అనేది యాడ్ చేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు అలా స్టవ్ పైన పెట్టుకొని మూత పెట్టేసేయండి. ఇలా మూత పెడితే మనకు రైస్ అనేది మంచి మగ్గుతుందండి. తర్వాత ఈ రైస్ మూత తీసాక ఐదు నిమిషాల తర్వాత మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది దీని టేస్ట్ కూడా. పిల్లలకు మనకు లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా కావాలంటే ఒకసారి రెసిపీ ట్రై చేయండి, బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you so much for watching.